దైవ సేవకులకి ఇచ్చేస్తాను. ఒక్కసారి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చదువు చూడండి, 4వ అధ్యాయం 3వ వచనం చదవండి అయ్య గారు. ఒకే ఒక వచనం చదువుకున్నా అలాగా. అవును, చూడండి, ఇక్కడ చెప్తున్నాడు పౌలు భక్తుడు, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ, చూడండి, నా ఇతర సహకారులతోనూ, ఇందులో నుండి అయ్యా సువార్త పనిలో, చదవండి, నాతో కూడా ప్రయాస పడినవారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. చూడండి, ఇక్కడ క్లియర్గా రాశాడు, ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. మన పేర్లు ఉన్నాయో లేవో ఈ రోజే చూసుకోండి. అందుకే ఈ వాక్యం కూడా నేను నా విజిటింగ్ కార్డు మీద ఉంటుంది. మేము సిలువ వేయబడిన క్రీస్తుని ఎవరిని ప్రకటిస్తున్నా? నా డప్పు కొట్టుకోవడానికి రాలేదు, నా పొట్ట పోషించుకోవడానికి రాలేదు, దేవుణ్ణి ఘనపరచడానికి ఈరోజు దైవ సేవకులు మేము ఇక్కడికి వచ్చాం.